దేవుడు నిన్ను రక్షించుకున్నది ఎందుకో తెలుసా? నీ ద్వారా కొంతమందిని యేసు ప్రభు దగ్గరికి నడిపించాలని. నువ్వు చేయాల్సింది కనుక చెయ్యకపోతే ఎలాంటి సిట్యుయేషన్ ఉంటుంది అంటానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది హిడెన్ హాఫ్ అనేటువంటి బుక్లో గార్డెన్ అనేటువంటి ఆయన రాసినటువంటి story. This is an imaginary story. కానీ ఆ ఇమాజినరీ స్టోరీ నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. ఎలాగనంటే, యేసుప్రభు వారు చనిపోయారు, మూడో దినాన్ని తిరిగి లేచారు, నలభై రోజులు శిష్యులు కనబడ్డారు, నలభై రోజుల తర్వాత పరలోకానికి వెళ్ళిపోతున్నారు. పరలోకంలో పెద్ద హడావిడి, దూతలంతా కూడా చాలా హడావిడి చేసి బెలూన్స్ వెలిగించి బ్లో చేసి డిజైన్ చేసి యేసుప్రభు వస్తూ ఉంటే top two angels Gabriel, Michael యేసుప్రభుని స్వాగతం చెప్తున్నారు. రండి యేసయ్య రండి, అదిగోండి ఆ సీట్ మీది. Thirty three and half years ఆ సీట్లో ఎవరు కూర్చోలేదు, రండి రండి మళ్ళీ కూర్చోండి అని ఓ పక్కన గ్యాబ్రియల్, ఓ పక్కన మికాయల్ నడిపించుకుంటా వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే మధ్యలో గ్యాబ్రియల్ అడుగుతాడు, జీసస్ అంత బ్యూటిఫుల్ సీట్, ఇంత బ్యూటిఫుల్ స్టేటస్ వదిలిపెట్టి ఆ పనికి మాలిన భూమి మీదకి ఎందుకు వెళ్ళావు యేసయ్య అని అంటే, గ్యాబ్రియల్ నువ్వేనా అడుగుతుంది ఈ ప్రశ్న? అవును నేనే. అదేం ప్రశ్న? అవును అడగకూడదా? అడగొచ్చులే, కానీ నువ్వే కదా మేరీ దగ్గరికి వెళ్ళి చెప్పావు నీకు జీసస్ పుడతాడు, ఆయన లోక రక్షకుడని. అవును చెప్పాను, నేను లోకాన్ని రక్షించడానికి లోకాన్ని రక్షించడానికి వెళ్ళాను. ఓకే, గ్యాబ్రియల్ సైలెంట్ అయిపోయాడు. మైకల్ అంటాడు, లోకాన్ని రక్షించడానికి నువ్వేం చేశావు? అదేంటి మైకల్ ఆ ప్రశ్న అడుగుతున్నావు? నువ్వే కదా నేను చనిపోయి మూడో దినాన్ని తిరిగి లేస్తే ఆ బండ మీద కూర్చున్నది నేనే, మరి అలా అడుగుతున్నావేంటి? అంటే నువ్వేం చెప్తావు అని. అదే నేను లోకంలో అందరూ చేసిన పాపానికి సిలువ మీద చచ్చిపోయాను, రక్తాన్ని కార్చి అందరికీ రక్ష రక్షణ కలిగేటట్లు చేశాను. ఓహో, అయితే ఇప్పుడు అందరూ రక్షించబడతారా? వరల్డ్ అంతా రక్షించబడుతుందా? అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి నన్ను, వాళ్ళు నేను వాళ్ళ కోసం చనిపోయానని వాళ్ళు తెలుసుకోవాలి. ఎవరు చెప్తారు వాళ్ళకి? నువ్వేమన్నా న్యూస్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చావా? టెలివిజన్లో ఏమన్నా స్లాట్ కొన్నావా? ప్రపంచంలో ఒక టాప్ కమిటీకి ఏమన్నా ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చావా? వరల్డ్లో ఉన్నటువంటి రెడిఫ్ అలాంటి ఆర్గనైజేషన్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చావా? లేదు, అవేం చేయలేదు. మరేం చేసావు? నేను కొంతమందిని ఏర్పరచుకున్నాను కదా, పేతురు, యోహాను, ట్వెల్వ్ డిసైపుల్స్, వాళ్ళకి అప్పచెప్పాను ఆ బాధ్యత. అవునా? అయితే జీసస్ నువ్వు కొంచెం ఫులిష్గా బిహేవ్ చేసాము. అదేంటిది అలా అంటే కోపం తెచ్చుకోవద్దు, నిజం చెప్తున్నావు. నువ్వు ట్వెల్వ్ మెంబర్స్కి చెప్పావు కదా, అందుట్లో ఆల్రెడీ ఒకడు ఊరేసుకొని చచ్చిపోయాడా? వాడు ఆల్రెడీ డ్రాప్. ఇంకోటి స్క్రూ డ్రైవర్ పట్టుకొని తిరుగుతున్నాడు, గాయంలో పెట్టి తిప్పితే కానీ నమ్మనని. ఇంకోడేమో చిన్న పాప ముందు ఆయన ఎవడో నాకు తెలియదని పారిపోయాడు. ఇంకోడేమో బట్టలు ఒడబీకేస్తూ కూడా పారిపోయాడు. వీళ్ళంతా వాళ్ళ నన్ను నమ్మింది. జీసస్ ఒక్క లాస్ట్ క్వశ్చన్, ఇంకేమనుకోద్దు. నువ్వు వాళ్ళని నమ్మి ఇంత ప్రెషియస్ గాస్పుల్ని వాళ్ళ చేతుల్లో పెట్టావు కదా, వాళ్ళని రక్షించి అరే మీరు లోకమంతటికి చెప్పండి అని ఈ పన్నెండు మందికి చెప్పావు కదా, ఒకవేళ కనుక వీళ్ళు చెప్పకుండా ఎవ్వడికి సైలెంట్గా ఉండి చచ్చిపోయారు అనుకో, నీ పరిస్థితి ఏంటి? ముప్పై మూడున్నర సంవత్సరాలు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకంలోకి వెళ్ళి అతి దరిద్రమైన జీవితాన్ని జీవించి అతి ఘోరమైన శిక్షను అనుభవించి సిలువ మీద చనిపోయి తిరిగి లేచిందంతా వేస్టే కదా అని అంటే, జీసస్ క్రైస్ట్ వాళ్ళిద్దరి వంక చూసి అన్న మాట జాగ్రత్త వినండి. ఆయన ఏమంటాడు తెలుసా? మైకల్, గాబ్రియల్ వాళ్ళు గనక చెప్పకపోతే నాకు ఇంకెవరు లేరు, నాకు ఇంకెవరు లేరు, నాకు ఇంకెవరు లేరు. I trusted them, నేను వాళ్ళని నమ్మాను, వాళ్ళు చెప్పకపోతే నాకు ఇంకెవరు లేరు. నేను ఎందుకని మీ మాటలు చెప్తున్నాను తెలుసా? మీలో ప్రతి ఒక్కరికి కొందరితో లింక్ ఉన్నది. మీ పేరెంట్స్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు. వాళ్ళు చర్చికి రారు, వాళ్ళ దగ్గరికి ఏ గాడ్ సర్వెంట్ వెళ్ళడు, వాళ్ళు మీటింగ్స్కి రాడు, వాళ్ళ దగ్గరికి ఏ పాస్టర్ వెళ్ళడు, వాళ్ళు బైబిల్ చదవరు, వాళ్ళ దగ్గరికి ఏ మిషనరీ వెళ్ళరు. మీరే మిషనరీలు, మీరే పాస్టర్స్, మీరే ఇవాంజలిస్ట్. మీరు వాళ్ళకి చెప్పకపోతే జీసస్ ఏమంటాడు తెలుసా? నాకు ఇంకెవ్వరు లేరు వాళ్ళని రీచ్ అవ్వడానికి, నీ మీదే నేను హోప్స్ పెట్టుకుంది, వాళ్ళని రీచ్ అవ్వడానికి నమ్ముకున్నది నేనే. నీ ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి మరి ఎవరు వెళ్తారు?